రామగుండం నియోజకవర్గంలో బీజేపీ తిలక్ మండల అధ్యక్షులు గోపగోని నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ సిద్ధాంతకర్త Dr శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా స్థానిక పరశురాం నగర్లో కన్వీనర్ జక్కుల ప్రవీణ్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న BJP Ramagundam assembly incharge Kandula Sandhyarani, BJP senior నాయకులు కోమల మహేష్, కొండపర్తి సంజీవ్, ఆకాష్ గౌడ్, రేవెల్లి పద్మ, చుక్కల రాములు, కొమ్మ స్వామి, వకులభరణం కిషోర్, భాస్కర్, తోకల రాజు, పెండ్యాం సత్యనారాయణ, చెన్నూరి రమేష్, గోపగోని రాకేష్, రమేష్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా తిలక్ నగర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. Bharatiya Janata Party assembly coordinator Sanjeev గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మహేష్ గారు, ఈ కార్యక్రమానికి సంబంధించిన కన్వీనర్ ప్రవీణ్ గారు, ముఖ్యంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మహిళా సోదరిమణులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అత్యంత దేశభక్తుడు, జాతీయవాది, హిందూవాదాన్ని నిలబెట్టడం కోసం జనసంఘ్ పార్టీని ప్రారంభించి ఆ రోజు వారు స్థాపించినటువంటి జనసంఘ్ నేటి భారతీయ జనతా పార్టీగా ఉద్భవించి అనేక మంది కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర. ఇవాళ వారి యొక్క బలిదాన్ దివస్ ఈ రోజు నుండి 6వ తారీఖు వరకు, ఏదైతే జూలై 6వ తేదీన వారి జన్మదినం సందర్భంగా ఈ 13 రోజుల పాటు కూడా భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలని భారతీయ జనతా పార్టీ తీసుకొని ఈ 13 రోజులు మరి వారిని స్మరించుకుంటూ కార్యక్రమాల్ని నిర్వహించవలసిందిగా మాకు ఆదేశించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ సైనికులుగా, కార్యకర్తలుగా మన బాధ్యత వారి యొక్క చరిత్రని తప్పకుండా కింది స్థాయి వరకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉన్నది.
వారు జనసంఘ్ పార్టీని స్థాపించడమే కాకుండా ప్రత్యక్ష రాజకీయాల ద్వారా మాత్రమే ప్రజలకి మంచి చేయగలుగుతాము, బడుగు బలహీన వర్గాల ప్రజలకి సమానమైనటువంటి ఫలాలని అందించగలుగుతామని ప్రత్యక్ష రాజకీయాల ద్వారా వారు ఎన్నో పదవులను అనుభవించి వారు ఆ పదవుల ద్వారా పేద బడుగు బలహీన వర్గాల ప్రజానీకం కోసం పనిచేయడం జరిగింది. నేటి యువతకి, నేటి సమాజానికి, నేటి నాయకత్వానికి వారు స్ఫూర్తిదాయకము. దేశం కోసం ప్రాణాలను అర్పించడం కోసం కూడా వెనుకకు పోనటువంటి వ్యక్తి వారు. కాబట్టి తప్పకుండా వారిని మనమంతా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క చరిత్రని భావి తరాలకి అందించాల్సినటువంటి బాధ్యత కాషాయ సైనికులుగా మనందరిపైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ఇచ్చిందో అందరం కూడా బాధ్యత తీసుకొని తప్పకుండా ఈ 13 రోజులు కార్యక్రమాలని నిర్వహించవలసిందిగా నాయకులకి, కార్యకర్తలకి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ బలిదాన్ దివస్ సందర్భంగా అన్ని పోలింగ్ బూత్ స్థాయిలలో వారి యొక్క ఫోటోకి మరి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు అన్ని మండల కేంద్రాలలో అధ్యక్షుల ఆధ్వర్యంలో కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి కార్యక్రమంలో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తూ వారి యొక్క చరిత్రని చాటి చెప్పాల్సినటువంటి బాధ్యత తప్పకుండా అందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మండల అధ్యక్షులు, ఈ కార్యక్రమానికి సంబంధించిన కన్వీనర్, ఇందులో పాల్గొన్న నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. భారత్ మాతాకి జై.
జై.